Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. మనసు తలుసుకుంటే ఏదైనా చేసేయగలం. మన కష్టమే మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతుంది. దానికి నిదర్శనంగా నిలిచారు నిర్మల్ జిల్లా సోన్ మండలం పాక్ పట్ల గ్రామానికి చెందిన సంఘం పుష్పలత. పాల ఉత్పత్తులు, చీరల వ్యాపారం చేస్తూ గీ ఏడాదిలో ఉత్తమ మహిళా వ్యాపారవేత్తగా అవార్డు అందుకున్నారు. ఆదర్శ మహిళగా నిలిచారు. ఇప్పుడు వీరితో ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. నమస్తే పుష్పలత గారు.
నమస్తే.
కొన్ని రోజుల కిందట మీరు చేసే స్వయం ఉపాధి పాల ఉత్పత్తుల మీద ఒక అవార్డు కూడా అందుకున్నారు. దానికి అభినందనలు. మనం దాని గురించి మాట్లాడే ముందు మీ గురించి మీరు ముందుగా పరిచయం చేసుకోండి.
Thank you. నా పేరు సంఘం పుష్పలత చంద్రకళ ఆలియాస్. మాది పాక్పట్ల గ్రామం, మండల్ సోన్, నిర్మల్ డిస్టిక్. నేను శ్రీ వినాయక సంఘ సభ్యురాలిని. మా ఆయన సంగం నర్సయ్య. మాకిద్దరు ఆడపిల్లలు, ఒక పాప 10th class, ఒక పాపనేమో యూకేజీ. నేను 10th వరకు చేశాను.
మీ చదువు తర్వాత, పెళ్ళైన తర్వాత ఈ పాలదంద ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
ఫస్ట్ నా పెళ్ళి 14 ఇయర్స్లో పెళ్ళయింది నాకు. పెళ్ళైన తర్వాత 2 ఇయర్స్కి సంఘంలో, చిన్న సంఘంలో జాయిన్ అయినాను. ఒక 10 మెంబర్స్ కూడా సంఘం అనేది ఏర్పాటు చేసుకున్నాము. అందులో నుంచి మళ్ళీ తర్వాత చిన్న చిన్న లోన్స్ అప్పుడు సంఘంలో తీసుకున్నాం. శ్రీనిధి రాకన్నా ముందు చిన్న చిన్న లోన్స్ అనేటివి ఇచ్చేది బ్యాంక్ వాళ్ళు. 50,000, 50,000 తర్వాత 1,00,000 రూపాయలు ఇట్లా ఇచ్చి, అప్పుడు ఇంతగా ఉండకపో ఒక వ్యాపారం పెట్టుకోవాలా అన్నట్టు కూడా మనకు ఆలోచన అప్పుడు రాలేదు. తర్వాత శ్రీనిధి అనేది వచ్చింది. శ్రీనిధి వచ్చిన తర్వాత 1 lakh తీసుకొని చిన్న వ్యాపారం పెట్టుకున్నా. అప్పుడు మా ఇల్లు కూడా కట్టలేదు, చిన్న పెంకుటిల్లు, చాలా చాలా చిన్నగా ఉండేది. అప్పుడు చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు. అప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు చిన్న వ్యాపారం పెట్టుకున్నా.
ఏం వ్యాపారం పెట్టారు?
చిన్న బట్టలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం ఆ వచ్చిన దాన్నే ఫస్ట్ 5,000 వరకు వచ్చిన 1,00,000 రూపాయల ఆదాయం పెట్టుకున్నప్పుడు 5,000, మళ్ళీ తర్వాత 10,000, ఆదాన్ని పెరుగుతూ పెరుగుతూ ఇక మళ్ళీ 3 lakhs ఇచ్చారు. అది కట్టే లోపు మళ్ళీ 3 lakhs loan ఇచ్చారు శ్రీనిధిలో. 3 లక్షలు పెట్టుకొని ఇప్పుడు బ్యాంగిల్ స్టోరీ, బట్టల షాప్ పెట్టుకున్నాము. ఇప్పుడు అన్ని ఖర్చులన్నీ ఓను ఒక 50,000 వరకు. నెక్స్ట్ మళ్ళా 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్ అయిపోతుంది పాల కేంద్రం. అలాగే నన్ను ఇక్కడ గుర్తించి వాళ్ళు డైరీ, విజయ డైరీ వాళ్ళు, విజయ డైరీలో 2-3 ఇయర్స్ చేశాను. ఇక్కడ నిర్మల్లో అధ్యక్షురాలుగా చేశాను. చేసిన తర్వాత అక్కడ మళ్ళీ ఇదైపోయిన తర్వాత వాళ్ళు నా టాలెంట్ను అవన్నీ గుర్తించి ఇక్కడ శ్రీనిధిలో ఆవులు గేదెలు ఇవ్వడం జరిగింది. చాలా పాలైపోయినాయి. అప్పుడు ఒక కేంద్రం అనేది మనం ఇక్కడ పెడితే బాగుంటుందని సార్ వాళ్ళు నిర్ణయించి, సరే నడిపిస్తామమ్మా అంటే అవును సార్ నడిపిస్తా అని చెప్పాను. మా ఆయన ఫారెన్లో, ఇద్దరు అప్పుడు చిన్న పిల్లలు ఉండుండే నాకు కూడా. బట్టల షాపు పెట్టేశాను. ఇప్పుడైతే 50,000 వరకు వస్తుంది. నెక్స్ట్ పాలది 4:30కి తీసుకుంటాను, 6:30 వరకు క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ చేస్తాను. అదొక 20,000, బట్టల షాప్లో ఒక 50,000 70,000 వరకు అయితే ఇది చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా సీజన్ ఉన్నప్పుడు కూడా చాలా చాలా ఎక్కువ 7 lakh వరకు కూడా వస్తుంది. ఇవాళ నేను ఈ స్టేజీలో ఉన్నా అంటే దీనికి కారణం శ్రీనిధి. శ్రీనిధి వల్లనే నేను ఇవాళ ఈరోజు ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ ఇక నెక్స్ట్ ఇంటరు అక్కడ నారాయణలో ప్రైవేట్లో వేయాలనుకుంటున్నా. ఇవాళ మా ఆయనది 25,000 జీతమే కానీ నేను ఇవాళ 70,000కు సంపాదిస్తున్నా అంటే నేను చాలా చాలా శ్రీనిధికి కృతజ్ఞతలు. నిజంగా చెప్తున్నా, నాకు అవార్డు వచ్చినందుకు కూడా చాలా చాలా సంతోషం.
ఈ అవార్డు రావడం గురించి చెప్పండి. మీకు ఎలా తెలిసింది?
ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా అన్నారు మీకు ఎంత లాభం వస్తుంది, ఎంత ఇది చేస్తున్నారు అని చూసారు. చూస్తే మా సంఘ సభ్యులు ఇప్పుడు సిఏ ఉంటారు వాళ్ళు కదా, సిఏ వాళ్ళు ఇది చేశారు, ఈమె ఇంత డెవలప్మెంట్ చేస్తున్నది, ఈమె ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు వచ్చిందని మా అసిస్టెంట్ మేనేజర్ చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మా శ్రీనిధి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఆర్ఎం మేడంకి చెప్పడం జరిగింది.
హ్మ్.
వాళ్ళు అక్కడ అందరిలో చూసారు, డెవలప్మెంట్ మంచిగా ఇది అయిపోయినావమ్మా నువ్వు ఇంతవరకు ఇది చేస్తున్నావు అని చూసి వాళ్ళు అక్కడ నేమ్స్ కొంతమంది పంపిస్తే వాళ్ళు అక్కడ మంచిగా డెవలప్మెంట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అక్కడ హైదరాబాద్లో చెప్పారు ఆ రోజు 7 రోజు నో హోటల్లో అక్కడ ప్రోగ్రామ్.
ఇక్కడ నుంచి మీరు వెళ్ళడం అనేది ఎలా?
మా తమ్ముడు నేను ఇద్దరు వెళ్ళాం. నాకు తెలియదు కదా అక్కడ అది అని మా తమ్ముడు నేను అక్కడికి వెళ్ళాం.
అవును.
అక్కడ చాలా బాగంటే అసలు మన లైఫ్లో మనం చూడలేము అది. అంత అసలు అంత జనాలల్లో మనము నిజంగా ఎంత మంచి రిసీవ్ చేసుకోవడం, మనకు అందరి చేతుల మీద అవార్డు ఇవ్వడం, మనము ఏ స్టేజ్లో ఉండి మనం ఏ స్టేజ్లోకి వచ్చాం, మనం ఎక్కడ అసలు ఎంత పూర్ అక్కడికి పోయి చూసేసరికంటే నాది నాకే ఇట్లా సంతోషం అనిపించింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక నుంచి నేను ఇంకా ఏమనుకుంటున్నా, ఇప్పుడు నేను లాభ పొందినా కానీ నా ద్వారా నలుగురికి ఉపాధి చూపెట్టాలని అనుకుంటున్నా, దానికోసమే ప్రయత్నిస్తున్నా. ఇంకా శ్రీనిధి వాళ్ళు నాకేమన్నా సహకారం ఇచ్చేస్తే నేనే కాకుండా ఇంకా నలుగురికి ఉపాధి చూపెట్టాలని నేను దాని గురించి ఆలోచిస్తున్నా.
అంటే ఏం ఆలోచన ఉంది? అంటే మహిళలతో ఏ వర్క్ చేయాలని మీకుంది?
బ్యాంగిల్స్ రెడీ చేయడం కానీ, అగరబత్తీలు ఎలాంటివి కానీ పోయేసి వచ్చిన నేను ఆల్రెడీ చూసేసి వచ్చిన.
హ్మ్.
నేను వారం అవుతుంది దాని గురించి ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం చేయాలా అనేది నా టార్గెట్. నేను ఒక 150 వరకు అన్ని ఖర్చులన్నీ ఓన్ 150 వరకు సంపాదించాలని ఒక నా లోపల ఇది చేసుకున్న ఇద్దరు పిల్లల్ని మంచిగా ఈజీగా చదివించుకోవాలని నా ఉద్దేశం. నా వల్ల కూడా నలుగురికి ఉపాధి కల్పించాలని నా ఉద్దేశంతోనే నేను ఇవాళ అక్కడికి వెళ్ళేసి వచ్చిన.
హ్మ్. మీకోసం మీరు చేసుకున్న పని కాకపోతే ఈ పని వల్ల మీకు ఒక మంచి గుర్తింపు వచ్చింది కదా! అంత మందిలో మీరు వెళ్ళడం, అవార్డు పొందడం అనేది అంటే మీరు ఆ ఉన్నత స్థానానికి వెళ్తామని మీరు అనుకోలేదు. కానీ వెళ్ళారు కాబట్టి ఆ ఫీలింగ్ అనేది ఎలా ఉంది ఆ రోజు?
అనుకోలేదు ఆ రోజు అసలు ఆ ఆనందమే చెప్పలేము అసలు నిజంగా.
హ్మ్.
అది అసలు ఏం మాట్లాడాను నాకు అక్కడికి పోయిన తర్వాత ఏం మాట్లాడాను నాకేం అర్థం కాలేదు. అంతా ఆ జనాలలో నాకు అనిపించింది అప్పుడు మన స్టేజ్ ఎక్కడ, మనం ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వచ్చాము, మనం అప్పుడు అనిపించింది తెలుసా, మనం తలుసుకుంటే సాధించలేనిది ఏం లేదని అప్పుడు అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీ హ్యాపీ అది ఇక మాటల్లో చెప్పలేము.
హ్మ్.
ఇక
మీరు గుర్తింపు వచ్చిందని మీ కుటుంబ సభ్యులకు తెలిసినప్పుడు, మీ ఊరి ప్రజలకు తెలిసినప్పుడు, మీతో పంచుకున్న మాటలు ఎలా ఉన్నాయి? అంటే ఏమన్నారు?
పేపర్కి వచ్చింది కదా, ఇక్కడికి రిపోర్టర్స్ కూడా వచ్చారు. ఇప్పటి వరకు ఏ రోజు నేను స్టేటస్లో పెట్టాను, నాకు ఆ స్టేటస్లో అనేది అలవాటు లేదు. స్టేటస్ అక్కడ నా ఫోన్ తీసుకొని నాకు స్టేటస్ పెట్టేశారు. ఆ పుష్పలత ఇట్లనా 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 అని అందరూ ఇట్లా వచ్చిన తర్వాత కూడా అందరు కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ అందరు చెప్తూ ఉంటే ఇంట్లోకి వచ్చి ఆ రోజు అసలు సందడి వేరు పండగలాగా అనిపించింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మా సార్ కూడా చాలా సంతోషపడ్డాడు, నువ్వు ఇలా ఇది చేయడం అసలు నిజం గ్రేట్ అని అన్నారు మా సార్ కూడా. నువ్వు నాకు దొరకడమే అదృష్టం అని చెప్పారు ఫస్ట్ అయితే. నువ్వు తక్కువ నేను తక్కువ అనేది కాదు, అక్కడ మన ఇంటి ఆదాయం ఇంత అనేది ఉండాలి, నువ్వు నేను అనేది కాదు, కానీ కుటుంబం ఎలా నడుపుకోవాలి అనేది నా ఉద్దేశం.
కుటుంబం పరంగా కూడా మీకు సపోర్ట్ అనేది చాలా ఉంది.
చాలా.
మీరు ఈ పాల దందా చేసేటప్పుడు అంటే వాటిని నేర్చుకోవడం ఇంతకుముందు నేర్చుకున్నారా? అంటే విజయ డైరీ దగ్గర
విజయ్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు ఒక 5 డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. 5 డేస్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు తీయాలి ఇలా చేయాలి అని చెప్పేసరికంటే అక్కడ నుంచి నేనే తీస్తున్నాను.
పాల సేకరణ చేసేటప్పుడు మొదట్లో మొదలు పెట్టినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే పాలవి సంఖ్య తగ్గిందా పెరిగిందా?
పెరుగుతుంది, ప్రతి పేమెంట్ అనేది ఆగకుండా వస్తుంది. ప్రతి 15 డేస్కి ఒకసారి. మధ్యలో కొంచెం లేట్ అయింది కానీ ఇప్పుడు మాత్రం 15 డేస్కు 15 డేస్కి వస్తుంది. చాలా బాగుంది.
ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ పాల ఉత్పత్తులు?
అవుతుంది 4-5 ఇయర్స్ అవుతుంది. 4 నుంచి 6:30 వరకు కంప్లీట్ అయిపోతుంది. మనం 4కి లేవాలి, అప్పటి వరకు అంటే అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉపాధి హామీ పని ఉంది కదా, ఇప్పుడు తొందరగా వచ్చేస్తారు. 6:30 వరకు కంప్లీట్ అయిపోవాలి. ఇప్పుడు ఇదైన తర్వాత చలికాలంలో ఎక్కువ వస్తాయి పాలు. చలికాలంలో అయితే చాలా పాలు వస్తాయి, 250-300 వరకు వస్తాయి. ఇప్పుడు సీజన్ ఉండదు కదా, ఇప్పుడు తగ్గుతాయి, మళ్ళీ తర్వాత ఎక్కువ వస్తాయి పాలు. వాళ్ళే విజయ డైరీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. సూరత్ వెళ్తాను, హైదరాబాద్ వెళ్తాను, బెంగళూరు స్టోర్కి బేగం బజార్ వెళ్తాను.
ఆ ప్లేసెస్ ఎలా అంటే దూర ప్రాంతాలకు వెళ్ళడం ఇంతకుముందు వెళ్ళిన ప్రదేశాలేనా, లేకుంటే ఇప్పుడు దీనికోసమే మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవడమా?
లేదు, దీనికోసమే నేను దీనికోసమే వెళ్తాను, దీనికోసం తీసుకొని వచ్చేస్తాను. మార్నింగ్ వెళ్ళిపోతాను, 4:30 వరకు అంటే వెళ్ళిపోతాను, మళ్ళీ నైట్ 8-9 వరకు అంటే రిటర్న్ అవుతాను. సూరత్ వెళ్ళినప్పుడు 2 days 3 days time పడుతుంది.
ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించలేదంటే అన్నీ నేనే చేసుకోవాలి?
మనకు ఇష్టమైనప్పుడు కష్టం అనిపించదు. ఏదన్నా డబ్బు వచ్చినప్పుడు ఇంకా చేస్తూ ఉండాలనిపిస్తుంది, ఇంకా చేస్తే ఇంకా ఇదవుతుంది మచ్చు, ఇంకా ఏం చేయాలా ఏం చేయాలా అనే ఆలోచన ఉంటుంది. కానీ చేయకూడదు అనేది నా లోపల ఎప్పుడూ రాలేదు అలాంటి ఆలోచన.
అంటే ఇంకా కొత్తగా ఇంకేమైనా చెయ్యాలి అనే ఆలోచన.
చెయ్యాలనే ఆలోచన, నేను ఇంకా నలుగురికి చూపెట్టాలి, నేను ఉపాధి చూపెట్టాలని అనుకుంటున్నా. నా ఉద్దేశం కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా నలుగురికి చూపించే పని ఉపాధి చూపించి పెడతా.
ఒక పని చేస్తూ గుర్తింపు పొందారు కదా, మహిళలకి ఇప్పుడు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీలాగా ఏదైనా స్వయం ఉపాధి పొందాలి అనుకునే వాళ్ళకు మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటున్నారా?
అవును, ఈ రోజులలో మహిళలు మనతో ఏమైతుంది అనుకోవద్దు, మనం తలుసుకుంటే కానిదంటూ లేదు. ఇప్పుడు ఎందరో సొసైటీ చేసుకుంటున్నారు, ఆ ఉపాధులు లేక ఇంటి మెయింటెనెన్స్ ఇది కాక కూడా ఎందరో మహిళలు ఇదైపోతున్నారు. కానీ అస్సలు ఇది కావద్దు, మనం ధైర్యంగా ఉండి నేను చేస్తా అని అనుకుంటే మనం సాధించలేనిది లేదు. మేము కూడా ఒక రోజు ఒక స్టేజ్లో అప్పుడు కిలో కిలో వండుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో నేను నిజంగా చెప్తున్నా, ఎప్పుడు అలా ఉండవు రోజులు అనేటివి. మనం చేస్తే అన్నీ సాధించగలుగుతాం. ప్రతి మహిళకు అదే చెప్తున్నాను, మనని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు ఎప్పుడు. మనం సాధించలేనిదంటూ ఏమి లేదు. మగవాళ్ళతో సమానం మన ఆడవాళ్ళం కూడా ప్రతి చేయగలము అనే లోపట్ల మన లోపట్ల అనేది ఒకటి ఉండాలి. ఖచ్చితంగా మనం సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏముందో, ఇక్కడికి వెళ్తే ఏముందో అని నలుగురి గురించి ఆలోచించకుండా మనం మన పని ఏందో మనం చేయాలి, మనం న్యాయంగా ఉండాలి. ప్రతి చేసినా కూడా దానికి ఈ రోజు మనకి ఏమన్నా అనొచ్చు, కానీ మనకు 4 రోజులైనా అది నిజం అనేది తెలుస్తుంది కదా, ఈమె ఇది చేస్తుంది అనేది తెలుస్తుంది కదా. సమాజం గురించి ఆలోచించకుండా మన కుటుంబం, మన ఫ్యామిలీ అనేది ఆలోచించుకుంటా పని చేసుకుంటా పోవాలి. కానీ నేను చెయ్యలేను అని కూడా అనుకోవద్దు, ప్రతి సాధిస్తాం మనం.
ఫ్యూచర్లో మీరు పెట్టుకున్న గోల్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అగరబత్తీలు చూద్దాం, అగరబత్తీలు తయారు చేయడం, బ్యాంగిల్స్ రెడీ చేయడం. ఇప్పుడు అక్కడ ఎక్కడనో ఎవరెవరో రెడీ చేసి అక్కడ దూరం నుండి తీసుకొస్తున్నాం. మరి అదే మనం అక్కడ 4 రోజులు మనం ట్రైనింగ్ చేసి అదే ఉపాధి మనం ఎందుకు చేయకూడదు? ఇంట్లో చేసి మనం కూడా సేల్స్ చేయాలి కదా. అక్కడ నేను ట్రైనింగ్ పొందేసి వచ్చి ఇక్కడ నలుగురితో చేపించి నేను చేయాలని అనుకుంటున్నాను, చేస్తా. మనం శ్రీనిధి డబ్బులు తీసుకుంటున్నాం, ఏదో అప్పులు అవి కట్టుకుంటున్నాం. అలా కట్టుకోకుండా దాన్ని కొంచెం కట్టుకున్నా కొంచెం వ్యాపారం కోసం మనం ఉపయోగించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 75% వ్యాపారానికి ఉపయోగించుకోవాలి. ఒక పనికని పెడితే మనము ఆ పని మనకు వచ్చిన ఆదాయం చూపిస్తుంది. మనకు మళ్ళీ తిరిగి నెల తిరిగి వచ్చేసరికంటే మనకు కట్టాల్సి వస్తుంది. 90% వడ్డీ కాబట్టి చాలా తక్కువ వడ్డీ. మనం కరెక్ట్ మనం ఉపయోగించుకోక అనవసరమైన అవసరాలకు మనము ఇది చేసుకొని మనం కట్టలేకపోతున్నాం, మనకు వడ్డీ పడుతుంది. కానీ మనం కరెక్ట్ ఈఎంఐ కట్టుకోవాలనుకుంటే 75% మనం వ్యాపారానికి ఉపయోగించాలి. ఫస్ట్ ఉపయోగిస్తే మనం డెవలప్మెంట్ అయితే వచ్చిన ఆదాయం ఈఎంఐ కట్టుకోవచ్చు, మళ్ళీ వచ్చిన ఆదాయాన్ని మన ఖర్చులు తీసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం ఖచ్చితంగా సాధిస్తాం ఏదైనా.
తప్పకుండా ఈ సంఘాల ద్వారా మహిళలకు లబ్ధి ఉందంటారు.
తప్పకుండా చాలా లాభం ఉంది, చాలా లాభం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేదాన్ని గాను, ఏం బయట ప్రపంచమే తెలియదు నాకు. ఒక సంఘంలోకి వచ్చినాక సంఘంలో ఒక మెంబర్గా అయి అధ్యక్షురాలై మండల్లో అధ్యక్షురాలై 4 విషయాలు నేను తెలుసుకోవాలన్న నాకు ఇంట్రెస్ట్. ఎవరన్నా మాట్లాడినా కూడా ఏముంటాయి, అందరూ పొయ్యేసి వస్తారు కానీ ఇంకా ఏం మాట్లాడతారు, ఇంకేముంటుందని తెలుసుకునేదాన్ని ఇంట్రెస్ట్ నాకు. ప్రతి మీటింగ్ కూడా అటెండ్ అయ్యేదాన్ని. ఇవాళ మనం అన్ని తెలుసుకొని బయట ఏం జరుగుతుందని తెలుసుకొని మనం దాని ద్వారా మనం వెళ్ళిపోతున్నాం. అక్కడ పోయినామా ఉన్నామనే కాకుండా 4 విషయాలు అక్కడ విన్నాయి మనకు మీటింగ్లో. మనకు ప్రతి నెలల మీటింగ్ ఉంటుంది కదా, మనకు ఒక డేట్ అంటూ.
అవును,
ఆ మీటింగ్లో అక్కడ విన్న మాటలు అక్కడ చెప్తే నలుగురు తెలుసుకుంటారు.
తెలుసు.
మళ్ళీ చిన్న సంఘాలలో మనం మీటింగ్ పెట్టుకొని చిన్న సంఘాలలో చర్చించుకోవాలి. దాన్ని చర్చించుకుంటే అందరికీ అన్ని విషయాలు తెలుస్తాయి.
మొత్తానికైతే మీరు ఈ స్వయం ఉపాధి వల్ల లబ్ధి పొందుతున్నారు.
చాలా హ్యాపీ.
ఇప్పటి వరకు షి ఇన్స్ పైర్' అవార్డు అందుకున్న పాక్ పట్ల గ్రామానికి చెందిన ఉత్తమ మహిళా వ్యాపారవేత్త సంఘం పుష్పలతతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి.గంగామణి. AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.